Heart beat వినిపిస్తుందా? ఎంత మంచిగా వినిపిస్తుంది. చూపిస్తాను మీకు బేబీ పార్ట్స్ అన్ని చూపిస్తాను, మంచిగా కనిపిస్తుంది. మూమెంట్స్ కూడా ఎంత బాగుంది చూడండి. హెడ్ బేబీది, ఇది స్టమక్ బబుల్స్, ఇది స్పైన్ అన్నమాట, ఇది లెగ్స్ అన్నట్టు.
మామి బేబీ బాయ్ అనా?
ఎందుకలా అనుకుంటున్నారు?
పొట్ట పైన అని అందరూ బేబీ బాయ్ అని అడుగుతున్నారు.
ఓ అది కరెక్ట్ కాదమ్మా. సి ఎంత జనాలకి అన్ని మిత్స్ అన్నమాట. పొట్ట పైకుంటే బాబు అనుకుంటున్నారు, స్కాన్లో మనకు పాపనా బాబునా తెలీదు అండ్ చూడకూడదు కూడా, it's not correct. So usually పొట్ట ఎందుకు పైకి ఉంటుందంటే rectus muscle and rectus sheath అని ఉంటుంది. టైట్గా ఉంటే అబ్డమన్ కొంచెం పొట్ట ఇది స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి పొద్ది కొడుకు అంటారు. అదే ల్యాక్స్గా ఉంటుంది అనుకోండి మజిల్, బేబీ కిందే ఉంటుంది. సో అబ్బాయా అమ్మాయి కాదమ్మా, మీ మజిల్ స్ట్రాంగ్ ఉంది, మీరు చాలా ఎక్సర్సైజ్ ఏదో చేశారనుకుంటా. సో పొట్ట అనేది పైకి కనిపిస్తాయి, ల్యాక్స్ ఉంటే కిందకు ఉంటుంది. It's not boy or girl, okay? హెల్తీగా ఉంది, మూమెంట్స్ బాగుంది, అది ఇంపార్టెంట్ మనకి.